హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు ఖాళీ కబోర్డ్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇందులో ఉన్న కబోర్డ్స్లో ఉన్న బట్టలన్నీ తీసి కింద పెట్టేశాను. చూడండి, ఈ విధంగా అన్నీ కింద పెట్టాను. ఇవి వచ్చేసి మడచాలి, ఇవి కొన్ని మడిచి పెట్టినాను అనమాట. ఈ బట్టల్లోంచి కొన్ని సపరేట్ చేసి పెట్టాను, అవేంటివనేది చూపిస్తానండి.
ఇందులో వచ్చేసి నేను సపరేట్ చేసిన డ్రెస్సులు అండి ఇవి. ఏం డ్యామేజ్ ఏం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. డ్యామేజ్ అయిన మటుకు నేను పక్కన పెట్టేశాను. ఇవంతా బాగున్నవనేసి ఇక్కడ పెట్టినాను. ఇవి వచ్చేసి నావి డ్రెస్సులు, ఇవి వచ్చేసి మా బాబువి, ఇవి వచ్చేసి మా పాపవి అనమాట. ఇవి డ్రెస్సులు, మిడ్డీలు, టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ సపరేట్ చేశాను అనమాట. ఇవన్నీ చూపించడం వల్ల మాకేం ఉపయోగమో అని అనుకోవద్దండి. ఈ డ్రెస్సుల వల్ల మనకు ఉపయోగం లేకపోయినా వేరే వాళ్ళకు ఉపయోగపడతాయి అనేసి నేను ఈ విధంగా సపరేట్ చేసి పెట్టినాను. నేను ఈ బట్టలు ఇచ్చే వాళ్ళు వచ్చేసి చాలా మంది ఆడపిల్లలండి. ముందు కాలం అయితే ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా ఎలాగో అలాగా అడ్జస్ట్ అయ్యే వాళ్ళు అనమాట. ఇప్పుడు అలా కాదు కదా, అందుకనేసి నేను ఈ విధంగా మాకు ఉపయోగం లేకపోయినా వేరే వాళ్ళకు ఉపయోగపడతాయి అనేసి ఈ విధంగా సపరేట్ చేసి పెట్టినాను. ఇవన్నీ తీసుకెళ్ళి ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి ఇస్తానమాట. కానీ ఇచ్చినప్పుడు నేను ఆ వీడియో అనేది తీనండి, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు కదా, అందుకనేసి నేను వీడియో మాత్రం తీయను. ఇవన్నీ ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి ఇద్దామనేసి పక్కన పెట్టినాను అనమాట. మా చిన్నప్పుడు ఎవరైనా ఇంటి దగ్గరకు వచ్చి మీకు బట్టలు ఇస్తాము రండి అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంటి దగ్గరికి వెళ్ళేవాళ్ళం అనమాట. వాళ్ళు ఇచ్చిన బట్టలు తీసుకొచ్చుకొని వేసుకునే వాళ్ళం అనమాట. ఇప్పట్లో ఎవరు ఉంటారో అట్లా తీసుకొని వేసుకునే వాళ్ళు అనుకోకండి, చాలామంది ఉన్నారు. అందుకనేసి నేను ఈ బట్టలన్నీ సపరేట్ చేసి పెట్టినాను వాళ్ళ కోసమని. కాకపోతే నేను వాళ్ళని అయితే చూపించనండి ఈ బట్టలు ఇచ్చేటప్పుడు, ఎందుకంటే ఫీల్ అవుతారనేసి. ఇలా పాత బట్టలు ఇవ్వడం ఏంటి అనుకోకండి, ఎప్పటికైనా నేను కొత్త బట్టలు తీసేయాలని అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పట్లో అలా చేయలేను కాబట్టి నేను ఇంకా మాకు ఇవి ఉపయోగపడవు, ఎవరికైనా ఉపయోగపడతాయి కాబట్టి అందుకనేసి నేను ఈ విధంగా చేస్తాను. ఇప్పుడనే కాదు, నేను ముందు నుంచి కూడా ఈ విధంగా చేసేదాన్ని. మాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి కానీ నాకు యూజ్ అవ్వకపోయినవన్నీ కానీ ఈ విధంగా పక్కకు పెట్టేసి వేరే వాళ్ళకి ఇచ్చేదాన్ని అనమాట. ఇప్పుడు కానీ నాకు ఇవి ఇంకా పిల్లలకి కానీ యూజ్ అవ్వవు అనేసి నేను పక్కకు పెట్టేసి ఇద్దామని అక్కడ పెట్టినాను అనమాట. నాకైతే బట్టలు చాలా బట్టలు తీసుకోవాలని ఆశ ఏం లేదండి, మనకి ఎంతవరకు కావాలో అంతవరకు యూజ్ చేసుకోవడానికి తీసుకుంటాను అంతేనండి. చూడండి, మాకేం అంత ఎక్కువ బట్టలు ఏం లేవండి, లిమిట్గానే పెడతాను నేను బట్టలు. కానీ ఓ ఎక్కువగా పెట్టుకునేసి అవి ఎప్పుడు వేసుకోవాలో తెలియక బీరువాల్లోన సెల్ఫుల్లోన ఏడబడితే ఆడ విధంగా పెట్టుకోమండి. ఉన్న కాటికి చాలా అనేసి నేను లిమిట్గానే పెడతాను బట్టలు. మనకి యూజ్ లేదంటే వేరే వాళ్ళకన్నా యూజ్ అవుతాయి అనేసి ఈ విధంగా చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.